దినాల్లో జరగబోయే సంభవాల గురించి మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో యేసు ప్రభువారు అనేక విషయాలు తెలియజేస్తూ వచ్చారు. అందులో ఒక మాట అన్నారు ప్రభువారు, మీరు నా నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడుదురు అనేది. ఆ, మనం ఇతరుల చేత ద్వేషించబడుతున్నాము ఆ, అంటే ఆ, ఇది ఇది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏం కాదు. ప్రభువారు స్పష్టంగా తెలియజేశారు, అంత్యదినాల్లో ఇవన్నీ జరుగుతాయి, మీరు ద్వేషించబడతారు, ఆ, మరణానికి అప్పగించబడతారు, అనేక సంభవాలు మనకు ముందు జరుగుతాయని ప్రభువారు తెలియజేస్తా వచ్చారు. కాబట్టి ఈ దినాన మనం ప్రభువుని వెంబడిస్తున్నందుకు వెక్కిరింతల పాలుకు గురవుతున్నాం, ఆ, ద్వేషించబడుతున్నాం, హీనంగా మాటలు పడుతున్నాం. దాని గురించి వరి అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభువారు చెప్పాడు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మనం ఇతరుల్ని మనల్ని అనేవారిని తిరిగి అనటం కన్నా కూడా వారిని ప్రేమించటం, వారి కొరకు ప్రార్థన చేయటం మేలు అనేది ఆ, నా అభిప్రాయం.